కృపది క్రియేషన్స్ nallabati to kasepu యాభై సంవత్సరాల నా సాహితీ సేవ స్వర్ణోత్సవ సమయంలో భాగంగా ఈరోజు మానవత్వపు సూక్తులు శీర్షికలో ఒక మంచి సూక్తి వింటారు, వినండి. ఒక్క క్షణం ఏమరపాటు జీవితాన్నే కాల్చేస్తుంది. కాలిపోయిన జీవితపు బూడిద మరుక్షణం గాలిలో కలిసిపోతుంది. ఇప్పుడు అర్థమైందా జీవితం అంటే ఏమిటో? ఇంకా అర్థం కాలేదనుకో, క్షణ క్షణం ప్రతి క్షణం నువ్వు వ్యర్థుడుగా బ్రతుకుతున్నట్టే. మరొకసారి వినండి. ఒక క్షణం ఏమరపాటు జీవితాన్నే కాల్చేస్తుంది. కాలిపోయిన జీవితపు బూడిద మరుక్షణం గాలిలో కలిసిపోతుంది. ఇప్పుడు అర్థమైందా జీవితం అంటే ఏమిటో? ఇంకా అర్థం కాలేదనుకో, క్షణ క్షణం ప్రతి క్షణం నువ్వు వ్యర్థుడుగా బ్రతుకుతున్నట్టే. ఒక మంచి సూక్తి విన్నారు కదా. మరొకసారి మరొక మంచి సూక్తితో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు మరి. మీ రచయిత. Thank you.